జక్కయ్య అంట ఆ యెరికో పట్టణం గుండా వస్తూ ఉంటే ఏసయ్యని చూడాలని ఆయనకు ఆశ కలిగిందంట. ఆశ కలిగినప్పుడు పాపం ఆయన పొట్టివాడంట. పొట్టివాడైనప్పుడు ఆయనకు కనిపించదు కదా, జనాలందరూ ఏసయ్య చుట్టూ గుమిగూడుతూ ఉంటే ఆయన పాపం ఏం చేశాడంటే మేడి చెట్టు ఎక్కాడంట. మేడి చెట్టు ఎక్కినప్పుడు ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏం రికమెండేషన్ చేయాలి ఏసైకి, అయ్యా అయ్యా ఇదిగో నీకోసం పాపం పది గంటల నుంచి ఎదురు చూస్తున్నాడు, లేదంటే కాలినడకన నడిచి వచ్చాడు, లేదంటే ఎప్పుడో వచ్చాడయ్యా టిఫిన్ చేయకుండా టీ తాగకుండా నీకోసం ఆ చెట్టు ఎక్కి కూర్చున్నాడని ఎవరు ఏసైకు రికమెండేషన్ చేయలేదు. ఏసయ్య ఆ జక్కయ్యలో ఉన్న ఆశను కనుగొని మేడి చెట్టు వైపు చూస్తూ ఉన్నాడు. జక్కయ్య నువ్వు త్వరగా కిందికి దిగిరా, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చినదని దేవుడు చెప్తా ఉన్నప్పుడు, దేవుడు ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు ఏసైని తన హృదయంలో తన గృహంలోకి ఆహ్వానించినప్పుడు దేవుడు చెప్పిన వాక్యాన్ని బట్టి కానీ, దేవుడు చేసిన కార్యాలను బట్టి కానీ, ఆయనలో ఉన్న ప్రేమను బట్టి కానీ జక్కయ్య హృదయం మారిందండి.